సౌమ్య, జోహార్ గాజుల సౌమ్యకు, జోహార్ గాజుల సౌమ్యకు. సౌమ్య अमर है, अमर है।
గాజుల సౌమ్య అమర్ హై.
గాజుల సౌమ్య జోహార్ సౌమ్య.
అమర్ హై. జోహార్,
గాజుల సౌమ్య, గాజుల సౌమ్య, జోహార్ గాజుల సౌమ్యకు, జోహార్ గాజుల సౌమ్యకు. పద్మశాలి ముద్దు బిడ్డ గాజుల సౌమ్య.
అన్న, అందరూ వెనకకి.
ఖబర్దార్ గంజాయి గుండల్లారా, గంజాయి గుండల్లారా, ఖబర్దార్ గాజుల గుండల్లారా. సౌమ్యను విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన సౌమ్య
ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి.
సౌమ్య కుటుంబాన్ని
చేయాలి, చేయాలి.
చేయాలి,
చేయాలి, చేయాలి. ఎన్కౌంటర్ చేయాలి.
ఖబర్దార్ గాజుల గుండల్లారా, ఖబర్దార్ గంజాయి గుండల్లారా.
ఉద్యోగం చేస్తున్నటువంటి సౌమ్యని ఈ నెల 23వ తేదీన మాధవ్ నగర్ వద్ద 6:30 గంటలకు, సాయంత్రం 6:30 గంటలకు ఎక్సైజ్ గంజాయి స్మగ్లింగ్ చేసినటువంటి కారుని అడ్డగించి పట్టుకోవడం వల్ల, దాని ద్వారా ఆ స్మగ్లర్లు ఆమె పై నుంచి కారుని తీసుకెళ్లి ఆమె కిడ్నీలు ఖరాబ్ అయిపోయింది. ఆమెను హాస్పిటల్ వేసి ఆ తర్వాత హైదరాబాద్కు తరలించిన తరుణంలో ఆమె ఈ నిన్నటి రోజున మరణించడం జరిగినది. చాలా విచారకరమైనటువంటి ఈ విషయం. నిజామాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి లోనై ఆమె శాంతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు ఆర్మూర్లో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంఘాల నాయకులు, పద్మశాలి సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, బహుజన సంఘాల నాయకులు అందరూ కూడా విచ్చేసి ఆమెకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నారు, అశ్రునివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆమె మరణానికి కారణమైనటువంటి గంజాయి స్మగ్లర్ని ఎన్కౌంటర్ చేయాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
బహుజన బిడ్డ, అట్టడుగు సమాజం నుంచి పైకొచ్చినటువంటి మా గాజుల సౌమ్య అమ్మాయి ఎంతో వీరోచితంగా మృత్యుతో పోరాడి నిన్న మరణించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో దారుణంగా ఆమె పైకి కారును తీసుకొచ్చి గుద్ది పారిపోయిన సంఘటనలో ఎంతో వీరోచితంగా ఆమె పోరాటం చేసిన తీరు చాలా అద్భుతం. వాస్తవంగా మా తమ్ముడు ప్రదీప్ చెప్పినట్టు ఎన్నో అనుమానాలకు తావు ఇస్తున్నటువంటి ఈ యొక్క మరణం మిస్టరీ వెనుక ఎంతో మంది ఉన్నట్టు మేమందరం కూడా భావిస్తున్నాము. వాస్తవంగా ఈ సమాజంలో రక్షణ కల్పించాల్సినటువంటి వ్యవస్థ పూర్తిగా విఫలమైందని నేను భావిస్తున్నాను. మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఆ అమ్మాయి సౌమ్య, మా పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి తను ఎంతో కష్టపడి ఆ స్టేజ్కి వచ్చి తను ఆ ఎక్సైజ్ కానిస్టేబుల్ గా ఉద్యోగం సంపాదించడం కానీ, ఆమె విధుల నిర్వహణల పట్ల ఎంతో శ్రద్ధతో ఉన్నటువంటి తనను బలి చేసినటువంటి అధికారులు కానీ, లేక దీని వెనుక ఏదైనా మిస్టరీ ఉందా అనేది కంపల్సరిగా మినిస్టీరియల్ విచారణ కానీ, ఆ శాఖాపరమైన దర్యాప్తు కంటే ఇంకా పై లెవెల్లో చేయాలని కోరుతూ, అలాగే ఎంతో కష్టమైనటువంటి రోడ్డు పైన మనం ఉంటూ వాళ్ళు ఎంతో ఫాస్ట్ గా వెళ్తున్నా కానీ వాళ్ళకి ఎటువంటి ఆయుధాలు లేకుండా వాళ్ళను మామూలుగా అక్కడనే రోడ్ల పైన ఒక అమ్మాయి చేస్తున్నప్పుడు, డ్యూటీ చేస్తున్నప్పుడు వాళ్ళు అంత దారుణంగా రిప్స్ అలాగే ఆ కిడ్నీ పైకి ఎక్కించి తీసుకుపోవడం వల్ల ఈ గంజాయి మాఫియా కానీ, గంజాయి వాళ్ళు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తో పాటు ఏదో కుమ్ముక్కై ఉన్నట్టుగా మేము అందరం భావిస్తున్నాము. దీని వెనుక ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎవరైనా సరే ప్రభుత్వానికి ఆదాయాలు కాదు, ప్రజల సంక్షేమం ముఖ్యం. ప్రజల సంక్షేమం అని అంటే డబ్బు సంపాదించడమే కాదు, ప్రజల యొక్క రక్షణ, భద్రత, మహిళల రక్షణ అనేది రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ అనుగుణంగా ఉండాలి తప్ప ప్రజలపైన వ్యాపారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి కంపల్సరీగా వాళ్లకు అధునాతనమైన ఆయుధాలు ఇవ్వాలా, వాళ్ళకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కరెక్ట్ గా మెయింటైన్ చేయాలా, వాళ్ళకి police department, local police correct గా సపోర్ట్ చేయాలా. వాళ్ళు చెకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆయుధాలతో పాటు రక్షణగా పోలీస్ శాఖ నుంచి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ కానీ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్య ప్రతి కాలేజెస్ లో కానీ, ఏది మారుమూల పల్లెల్లో కానీ గంజాయి కానీ, డ్రగ్స్ కానీ ఇటువంటి చాలా రకమైనటువంటి మాదక ద్రవ్యాలు వస్తున్నాయి. కాబట్టి పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన తల్లిదండ్రులు రోజు బిక్కు బిక్కు అనుకుంటూ కాలం గడుపుతున్నారు. ఇప్పుడు సాయంత్రం అయితే ఎటు పోతున్నాడు, ఎవడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడో తెలియదు, ఎక్కడి నుంచో వస్తున్నాయట ఆదిలాబాద్ జిల్లా, హైదరాబాద్ నుంచి అని చెప్పి. అవి ఎలా వస్తున్నాయి? ప్రభుత్వానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? వాస్తవంగా వీటిపైన ఒక నజరేసించి కంపల్సరీగా వీటిని అణగదొక్కాల్సినటువంటి ప్రభుత్వాలు ప్రజలు, యువత జీవితాలతో ఆడుకుంటూ ఒక నిండు ప్రాణాన్ని బలి చేసుకున్నటువంటి మా యొక్క ముద్దు బిడ్డ అయినటువంటి సౌమ్య, అలాగే వారి కుటుంబానికి డబ్బులు ఇచ్చినా కానీ, ఇంకా ఉద్యోగం ఎవరు ఇచ్చినా కానీ ఆ పోయిన ప్రాణాన్ని తిరిగి రాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ దోషులను కఠినంగా శిక్షించేంత వరకు వారిని ఎవరైతే కాపాడుతున్నారో వాళ్ళందరినీ కూడా ప్రజా కోర్టుకి, అంటే కోర్టుకి ముందటికి లేదంటే పోలీసుల దృష్టికి కంపల్సరీగా తీసుకురావాలి. అలాగే వారిని శిక్షించేంత వరకు మా యొక్క పోరాటం కానీ మా యొక్క దళిత నాయకులైనటువంటి, బహుజన నాయకులైనటువంటి ప్రదీప్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులందరం కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఈ పోరాటానికి సిద్ధం చేసినాం. కాబట్టి ఆ అమ్మాయికి ఆత్మకు శాంతి కలగాలంటే వీరందరినీ ఎవరైతే ఉన్నారో ధర్మానికి, చట్టానికి ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతూ ఆ అమ్మాయికి సౌమ్యకు ఆత్మకు శాంతి కలగాలని ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీతో పాటు మేమందరం కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. నమస్తే.